మీర్పేట్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు గురుమూర్తి. భార్యను హత్య చేసి ముక్కలు చేశానని చెప్తూనే తాను చంపాను అనటానికి ఆధారాలు ఏవంటూ పోలీసుల్ని ప్రశ్నిస్తున్నాడు. కోర్టులో మీ సంగతి చూసుకుంటానని పోలీసుల్నే బెదిరిస్తున్నాడు. అటు మర్డర్కు సంబంధించి ఒక్క ఆధారం కూడా దొరక్క పోలీసులు మాత్రం తల పట్టుకుంటున్నారు.
మీర్పేట్ పరిధిలోని జిల్లెలగూడలో భార్యను అతి కిరాతకంగా హత్య చేసినటువంటి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ముందస్తు ప్లాన్ ప్రకారమే భార్యను హత్య చేసినట్లుగా తెలుస్తోంది. తను హత్య చేయాలని నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరు తన ఇద్దరు పిల్లలను కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాడు. ఈ నెల పదమూడవ తేదీనే పిల్లలు ఇద్దరిని కూడా పంపించేశాడు. అదే రోజునే భర్త గురుమూర్తి ఘాతుకానికి పాల్పడ్డాడు. భార్యను ఇంట్లోనే హత్య చేసిన తర్వాత శరీర భాగాలన్నింటినీ కూడా ముక్కలు ముక్కలుగా నరికివేశాడు. ఆ ముక్కలన్నింటినీ కూడా డస్ట్బిన్ కవర్స్లో వేసి జిల్లెలగూడ చెరువులో పారవేశాడు. ఏవైతే బోన్ పీసెస్ మాదిరిగా ఉంటాయో వాటన్నిటిని ఓ కమర్షియల్ సిలిండర్ ద్వారా వేడి చేసి వాటన్నిటిని మసిగా మార్చినట్లుగా తెలుస్తుంది. ఆ మసి మొత్తం బూడిదగా మార్చేసి వాటన్నిటిని బకెట్లలో తీసుకొని వెళ్ళి అదే చెరువులో పాడవేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనము ఉంటున్నటువంటి ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్లోనే గురుమూర్తి ఫ్యామిలీ అద్దెకుంటుంది. ఎనిమిది నెలలుగా ఈ ఇంట్లో అద్దెకుంటున్నట్లుగా తెలుస్తుంది. సెకండ్ ఫ్లోర్లో గురుమూర్తి కుటుంబం ఉంటున్నటువంటి ఇల్లు ఇదే. దీంట్లోనే ఘాతుకానికి పాల్పడ్డాడు. ఇంట్లో భార్యను హత్య చేసి ఇదే ఇంట్లోనే మూడు రోజుల పాటు భార్యకు సంబంధించినటువంటి శరీర భాగాలన్నింటినీ ఉడకబెట్టడం, లేకపోతే వాటన్నింటినీ కాల్చి మసి చేయడం, ఈ మూడు రోజులు ఇదే పనిలో ఉన్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక మద్యం బాటిల్ని కూడా చూడొచ్చు. తను మద్యం సేవిస్తూ ఈ కిరాతకానికి పాల్పడ్డాడని కూడా మనము అర్థం చేసుకోవచ్చు. అయితే చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికి అనుమానం రాకుండా తను జాగ్రత్త పడ్డాడు. అందులోనూ సంక్రాంతి ఫెస్టివల్ కావడంతో చాలా మంది పిల్లలకు కూడా హాలిడేస్ ఉండడంతో ఈ నైబర్స్ ఎవరైతే అద్దెకుంటున్నారో వాళ్ళు కూడా తమ సొంతూర్లకు వెళ్ళిపోయారు. ఓనర్స్ కూడా పండగ కోసం ఊరికి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. ఎంటైర్ బిల్డింగ్ ఖాళీగా ఉంది. ఎవరూ లేనటువంటి టైం చూసుకొని ఇదే అదునుగా భావించి తను భార్యను హత్య చేసినట్లుగా తెలుస్తుంది. అయితే గురుమూర్తి తన భార్య వెంకటమాధవితో తరచూ గొడవలు పడేవారు అని కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. మనం ఒకసారి విండోలో నుంచి లోపలలో చూస్తే అసలు హత్య చేసినట్లు కానీ లేకపోతే ఎక్కడా ఎలాంటి ఆధారాలు కనిపించట్లేదు. మొత్తం ఎక్కడ పెట్టినటువంటి వస్తువులు అలాగే ఉన్నాయి. ఇంట్లో ఎలాంటి అలజడి కానీ లేకపోతే కొన్ని వస్తువులు చిందరవందరగా పడడం కానీ కూడా కనిపించట్లేదు. కానీ ఇంట్లో ఇదంతా మనం చూస్తుంది వంటగది. ఇక్కడ ఉండాల్సినటువంటి సిలిండర్ కానీ స్టవ్ కానీ లేవు. అంటే వీటన్నిటిని హాల్లోకి షిఫ్ట్ చేసి అక్కడే తను ఈ కాల్చడమా లేకపోతే బూడిద చేయడమా, శరీర భాగాలన్నింటినీ కాల్చాడు అనేది అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ తదంగం అంతా కూడా హాల్లో చేసి ఉంటాడని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. హత్య విషయం కానీ హత్య జరిగినటువంటి తీరు తర్వాత క్లూస్ టీమ్స్ కూడా ఇంట్లోకి పిలిపించారు. కానీ ఇక్కడ ఎలాంటి ఆధారాలు కూడా లేవు అని ఫోరెన్సిక్ వాళ్ళు దాదాపు ముప్పై నలభై ఏళ్లలో ఇలాంటి కిరాతకానికి ఎప్పుడూ చూడలేదు, కనీస ఆనవాళ్లు కూడా లేకుండా జాగ్రత్త పడ్డాడు హంతకుడు అని చెప్తా ఉన్నారంటేనే అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే గురుమూర్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ నెల పదమూడవ తేదీనే తను మిస్ అయింది. ఆ రోజునే ఘాతుకానికి పాల్పడ్డాడా లేకపోతే ఎన్ని రోజుల పాటు ఆ శరీర భాగాలు నరకడం లేకపోతే బూర్తి చేయడం ఇట్లాంటి పనుల్లో ఉన్నాడు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. భార్యను హత్య చేసినటువంటి గురుమూర్తి తనకేం తెలియనట్టు మిస్సింగ్ కంప్లైంట్ చేయడమే కాకుండా తను కూడా ఆచూకీ కోసం వెతుకుతున్నటువంటి ప్రయత్నం చేశాడు. వెంకటమాధవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినటువంటి ఆధారాలు కూడా సీసీ ఫుటేజ్ లో కనిపించలేదు. దాన్ని బట్టి గురుమూర్తిని అనుమానించారు. తను చెప్తున్నటువంటి దాంట్లో వ్యత్యాసం ఉంది, అసలు తను అనుమానాస్పదంగా కనిపిస్తా ఉండడం, దాంట్లోనూ అత్తమామలకు కూడా అనుమానం రావడంతో గురుమూర్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించాడు. అప్పుడు తన భార్యను తానే హత్య చేసినట్లుగా ఒప్పుకున్నాడు. కానీ ఎక్కడ ఉంది డెడ్ బాడీ అని అడిగితే కూడా తప్పుడు సమాధానాలుగా చెప్పినట్లుగా తెలుస్తుంది. పోలీసులు మరోసారి తమదైన స్టైల్లో విచారిస్తే అప్పుడు తను ఒప్పుకున్నాడు. తన భార్యను చంపిన తర్వాత శరీర భాగాలన్నింటినీ కూడా ముక్కలుగా చేసి జిల్లెలగూడ చెరువులో పారవేశానని పోలీసులకు చెప్పాడు. కెమెరామెన్ రాజా రమేష్తో రవికుమార్, NTV, జిల్లెలగూడ నుంచి.